అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈ రోజు దేవుని యొక్క వాక్యము మత్తయి సువార్త 5వ అధ్యాయము 11వ వచనాన్ని మనం చదివినట్లయితే, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును అని దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుందండి. కాబట్టి ఈ రోజు దేవుని యొక్క పని నిమిత్తం, ఆ యొక్క పని నిమిత్తం మనం ఎవరు ఎన్ని ఎన్ని మాటలు, మనం చెడ్డ మాటలు, మనుషులైనటువంటి వారు ఎన్ని చెడ్డ మాటలు పలికినా మనం ధన్యతగా మనము గుర్తెరిగి దేవుని యొక్క సేవలో మనం ముందుకు వెళ్ళాలి తప్ప మనం వెంటనే డిస్కరేజ్ అయిపోయి మనం ఆ మాటలను పట్టుకుని మనం వెనక్కి వెళ్ళిపోకూడదండి. దేవునికి మనం దూరం అయిపోకూడదండి. ఈ రోజు దేవుని వాక్యం ఏం చెప్తుంది తెలుసా? మనుషులు చెప్పే అనుకున్న వారిని అనుకోనివ్వండి, వారు ఎన్ని మాటలు అనుకున్నా మనకు పర్లేదు. దేవుని యొక్క సేవలో ఒక నిందను మనం మోయడం చాలా గొప్ప భాగ్యమని భక్తులను ఎంచుకున్నారు. కాబట్టి వాటిని బట్టి మనం ముందుకు వెళ్ళాలి. మన ఫలము పరలోకములో అధికమవుతుందని చెప్తున్నాడు. ఈ లోకానుసారమైనటువంటి మాటల్ని మనం ఇప్పుడు అనుభవించకపోతే పరలోకములో మన ఫలం అధికమవదు. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ దేవుని యందు భయము భక్తి కలిగి ప్రార్థన చేసేవారిగా ఉండాలని, మీ ఫలం పరలోకంలో అధికమవుద్దని తెలియజేస్తూ ఈ మాటలు యేసునామంలో నేను ముగిస్తా ఉన్నాను. ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ప్రభునామంలో మీ అందరికీ వందనాలు.